ఎల్లుండి శ్రీశైలంలో ఏపీ సీఎం పర్యటన. గంగమ్మకు జలహారతి ఇవ్వనున్న సీఎం చంద్రబాబు. తెలంగాణ విద్యుత్ కమిషన్ నూతన చైర్మన్గా జస్టిస్ మదన్ లోకూర్. గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిన లోకూర్. తెలంగాణలో రెండో విడత రుణమాఫీ నిధుల విడుదల. లక్షన్నర లోపు ఉన్నవారి అకౌంట్స్లో నిధులు జమ. ఏపీలో ఎనిమిది మంది మున్సిపల్ కమిషనర్లతో సమీక్ష. సచివాలయంలో రివ్యూ చేసిన మంత్రి నారాయణ. ఆగస్టు రెండున ఏపీ కేబినెట్ భేటీ. కీలక నిర్ణయాలకు ఆమోదం తెలుపనున్న మంత్రివర్గం. జగన్ ప్రతిపక్ష హోదా పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ. పిటిషన్కు విచారణ అర్హత లేదన్న అడ్వకేట్ జనరల్. హైదరాబాద్ కోఠీ చౌరస్తాలో ఆశా వర్కర్ల ధర్నా. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలి అంటూ డిమాండ్. ఇల్లందు విద్యార్థినిపై గిరిజన పాఠశాల ఉపాధ్యాయుడి వేధింపులు. ఉపాధ్యాయుడు రామ్దాస్కు దేహశుద్ధి చేసిన కుటుంబ సభ్యులు. హైదరాబాద్ నార్సింగి డ్రగ్స్ కేసులో కీలక మలుపు. మరో ముప్పై మంది వీఐపీలను గుర్తించిన పోలీసులు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో వస్త్ర పరిశ్రమ కార్మికుల ధర్నా. వర్క్ టు ఓనర్ పథకం ప్రారంభించాలని డిమాండ్. హైదరాబాద్ వనస్థలిపురంలో దారుణం. సాఫ్ట్వేర్ ఇంజనీర్పై సామూహిక అత్యాచారం. విశాఖలో కానిస్టేబుల్పై దుండగుల దాడి. గంజాయి బ్యాచ్గా అనుమానిస్తున్న సిపి. ఆగస్టు ఐదు నుంచి రాష్ట్రపతి విదేశీ పర్యటన. ఫిజీ పార్లమెంట్లో ప్రసంగించనున్న రాష్ట్రపతి. వాయనాడ్ ఘటనపై స్పందించిన రాహుల్. మృతుల కుటుంబాలకు సానుభూతి తెలిపిన కాంగ్రెస్ అగ్రనేత. కేరళలో ఉధృతంగా ప్రవహిస్తున్న నదులు. వరద ధాటికి కుప్పకూలిన వంతెన. జార్ఖండ్ రైలు ప్రమాదంలో ముగ్గురు మృతి. పట్టాలు తప్పిన పద్దెనిమిది బోగీలు. కొనసాగుతున్న సహాయక చర్యలు.
ఒలింపిక్స్ మిక్స్డ్ ఈవెంట్లో భారత్కు మరో పతకం. కాంస్య పతకం సాధించిన మను బాకర్, సర్బ్జోత్ సింగ్. స్వల్ప లాభాలతో ముగిసిన స్టాక్ మార్కెట్లు. సెన్సెక్స్ తొంభై తొమ్మిది, నిఫ్టీ ఇరవై ఒక్క పాయింట్ల లాభం.